Chandana Collections కి స్వాగతం. 1 గ్రామ గోల్డ్ జ్యువెలరీ తయారీదారుల డైరెక్ట్ ధరలు. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కొత్త అప్డేట్లు, అతి తక్కువ ధరలో బంగారం లాంటి నగలు, ఇంకా అదనపు తగ్గింపు కూడా ఉంటుంది. ఆర్డర్ బుకింగ్ కోసం వాట్సాప్ నంబర్ను సంప్రదించండి. 7680800789. కొత్త ఆభరణాల సేకరణ కోసం ప్రతిరోజు మా యూట్యూబ్ ఛానల్ని మళ్ళీ మళ్ళీ సందర్శించండి. సబ్స్క్రైబ్ చేయండి మరియు వాట్సాప్ స్టేటస్ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
Wow, what a beautiful. This is hairstyle. It's nice. Hi friends, మీకోసం తీసుకొచ్చిన బ్యూటిఫుల్ వీడియోస్ అండి. టాప్స్ మీకు తెలుస్తుంది కాంబో ఎంత క్రేజ్ కాబట్టి. అండ్ ఫుల్ స్టాక్ వచ్చింది చూడండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ఫ్రీ బుక్లో చాలా ఉన్నాయి, ప్లీజ్ మార్క్ చేయండి టుడే అన్నీ బుక్ అయితే సరేనా. 3 కలర్స్ కాంబో ఉందండి, ఫాస్ట్ ఫాస్ట్ బుకింగ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, మీకోసం తీసుకొచ్చిన బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. పగడం స్టోన్స్ వచ్చింది, కింద వచ్చేసి మనకి గ్రీన్ కలర్ డ్రాప్స్ ఉంది, చాలా బాగుంది. Back side also finishing also చాలా బాగుంటుంది చూడండి. ఫుల్ స్టాక్ ఉందండి, మీకు తెలుస్తుంది ఎంత క్రేజ్ కాబట్టి డిజైన్స్. ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి, చాలా క్రేజ్ ఉంది డిజైన్స్. అండ్ ఇమీడియట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే 1 to half an hour stock అయిపోతుంది. ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసుకోండి.